Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల పథకం అమలుకు దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. దరఖాస్తుల కోసం ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. క్యూ లైన్లలో నిల్చుని దరఖాస్తులు సమర్పిస్తున్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీ స్కీమ్స్ అమలు చేసేలా అడుగులు వేస్తున్న ప్రభుత్వం అభయహస్తం పేరుతో 5 గ్యారంటీ పథకాల అమలుకు రెడీ అయింది. దీనికోసం ఇవాల్టి నుంచి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు స్వీకరిస్తోంది. గృహలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, చేయూత పథకాలకు చెందిన దరఖాస్తులు స్వీకరించబోతోంది ప్రభుత్వం. యువ వికాసం తప్ప 5 గ్యారంటీల అమలుకు దరఖాస్తుల స్వీకరణకు రంగం సిద్ధం చేసింది. ప్రతి గ్రామం, మున్సిపాలిటీ డివిజన్లలో సభలు పెట్టి దరఖాస్తులు స్వీకరించబోతున్నారు అధికారులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండలు, ఇవాళ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది? అప్డేట్స్ ఏంటి?
ఆల్రెడీ ప్రజాపాలన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం చెప్పుకోవచ్చు. నిన్న cm revanth reddy సచివాలయం వేదికగా పోస్టర్ రిలీజ్తో పాటు దానికి సంబంధించిన ఎజెండాను కూడా, ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి కూడా ప్రోగ్రామ్ను బ్రోచర్ను రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా ఇన్ఛార్జీలు ఇప్పటికే నియమించారు కాబట్టి ప్రతి జిల్లాకు సీనియర్ మంత్రిని జిల్లా ఇన్ఛార్జిగా ఉమ్మడి జిల్లాలకు నియమించారు. వారి ఆధ్వర్యంలోనే ఈరోజు ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. భట్టి విక్రమార్క, deputy cm bhatti విక్రమార్క ఇబ్రహీంపట్నంలో కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో పొన్నం ప్రభాకర్ మంత్రి, అదేవిధంగా కరీంనగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ మెదక్లో, అదేవిధంగా ఆదిలాబాద్లో సీతక్క, ఇలా 10 జిల్లాలకు ఉమ్మడి జిల్లాలకు ఉమ్మడి మంత్రులందరూ కూడా ఉమ్మడి జిల్లాలకు నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 12,769 గ్రామాలు, అదేవిధంగా 3,626 మున్సిపాలిటీలోని వార్డులలో ఏకకాలం అంటే ఈ రోజు నుంచి జనవరి 6 వరకు ఈ కార్యక్రమము కొనసాగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానంగా ఇచ్చిన కాంగ్రెస్ గ్యారంటీ 6 పథకాల అమలు అన్నది ప్రధాన లక్ష్యంగా ఉంది. దాంతోపాటు ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్లడం అన్న కాన్సెప్ట్తోనే ఈ ప్రభుత్వం ఈ ప్రజాపాలనకు శ్రీకారం చుట్టింది. ఈ ప్రజాపాలన వేదికగా చేసుకునే 6 గ్యారంటీలపై ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించబోతుంది. ప్రజల వద్దకి పాలన వెళ్ళడం, ప్రజల అధికారులందరూ అక్కడికి వెళ్ళడం, ప్రజాప్రతినిధులు కూడా వారి మధ్యలోనే ఉండడం, వారితో పాటే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు డిజైన్ చేసింది. ఈరోజు 6 గ్యారంటీల్లో ఒక యువ వికాసం మినహాయిస్తే 5 గ్యారంటీలు, ఇందిరమ్మ ఇండ్లే అనుకోండి, రైతు భరోసా, అదే గృహజ్యోతి, గృహలక్ష్మి, మహాలక్ష్మి, అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించిన స్కీమ్, మొత్తం 5 పథకాలకు సంబంధించి ఈ ప్రజాపాలన కార్యక్రమంలోనే దరఖాస్తు స్వీకరించబోతున్నారు. ఇప్పటికీ ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడికి వచ్చే మహిళలకు ప్రత్యేక కౌంటర్లు అనుకోండి. ఈ 5 పథకాలతో పాటు ప్రజలకు ఇంకేమైనా సమస్యలు ఉంటే అనుకోండి, రైతు ఏదైతే రేషన్ కార్డులే అనుకోండి, వారికి ఉన్న మీ ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే వాటిని కూడా అర్జీల రూపంలో స్వీకరించేందుకు ప్రత్యేక కౌంటర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రజావాణి కార్యక్రమం రాష్ట్రంలో హైదరాబాద్ వేదికగా, పూలే భవన్ వేదికగా కొనసాగుతుంది. వారానికి 2 రోజులు, మంగళవారం శుక్రవారం కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రజాపాలన నేపథ్యంలో ప్రజాప్రతినిధులు ప్రభుత్వం వారి దగ్గరికి వెళ్ళింది కాబట్టి అక్కడనే వారి అర్జీలు కూడా ఇచ్చే అవకాశం కల్పించింది. దీనికోసమని ప్రత్యేక కౌంటర్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈ 5 పథకాలకు సంబంధించిన అర్జీలను తీసుకోబోతుంది. దీని తర్వాత స్క్రూటినీ కార్యక్రమం ఉంటుంది. జనవరి 6 వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దాని తర్వాత కూడా ఒకవేళ జనవరి 6 లోపు వాళ్ళు ఇవ్వలేని వారు ఎవరైనా ఉంటే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయా గ్రామ పంచాయతీల్లో ఉన్న సెక్రటరీ అనుకోండి, సర్పంచ్ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ దరఖాస్తులను వారికి అందజేసే అవకాశం కూడా కల్పించింది. ఏదేమైనప్పుడు కూడా 6 గ్యారెంటీలు అనేది ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైన ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గా ఉంది. వీటిని 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దీనిలో భాగంగానే ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగమైన మహిళలకు ఉచిత బస్ సర్వీస్ను కూడా అమలు చేస్తుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల బీమాను కూడా అమలు చేస్తుంది. ఇక మిగతా రిమైనింగ్ పథకాలన్నింటి కూడా ఈ 5 పథకాలకు ఈ ప్రజాపాలన వేదికగా దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. వీటన్నిటిని కూడా స్క్రూటినీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు అన్నది ప్రభుత్వం త్వరలోనే ప్రకటించబోతుంది. మొత్తాన్ని చూసుకుంటే ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్లడం అనే ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్న కార్యక్రమంగా దీన్ని భావించాల్సి ఉంటుంది. దీని ద్వారా ప్రజల్లోకి ప్రభుత్వం వెళ్ళడంతో పాటు ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు చేరడం, అదేవిధంగా అట్టడుగు వర్గాల్లో ఉన్న ప్రతి పేదవాడికి అనుకోండి, ప్రతి అర్హునికి సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. గ్రామ సభ యూనిట్గా ఎప్పుడైతే సంక్షేమ పథకాలకు సంబంధించిన దరఖాస్తు స్వీకరణ అనుకోండి, ఎంపిక అనుకో జరిగినప్పుడు అది పూర్తి పారదర్శకంగా ఉంటుంది అన్నది ప్రభుత్వం ఆలోచనగా ఉంది. ఎందుకంటే గ్రామం సెంట్రిక్గా ఉంటుంది కాబట్టి దాంట్లో ఎవరు నిజమైన అర్హులు, ఎవరు అనర్హులు అన్నది కూడా రికగ్నైజ్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది. కాబట్టి గ్రామ యూనిట్గా గ్రామ సభల వేదికగా రచ్చబండ వద్దకే రాష్ట్ర పరిపాలన తీసుకెళ్లడంలో భాగంగానే ఈ ప్రజా పరిపాలనకు శ్రీకారం చుట్టింది అనుకోవచ్చు ఝాన్సీ.
అలాగే కొండల్, ఈ దరఖాస్తుల స్వీకరణకు మెయిన్ గా వచ్చేసి తెల్ల రేషన్ కార్డే ప్రాతిపదిక అని చెప్తున్నారు. అయితే రేషన్ కార్డు లేని వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళ కోసం ఏమన్నా స్పెషల్ కౌంటర్స్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
రేషన్ కార్డు లేని వాళ్లకు రేషన్ కార్డు దరఖాస్తుల కోసం కూడా ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఎవరైతే తమకు రేషన్ కార్డులు లేకపోతే ఆ రేషన్ కార్డులు లేని వాళ్ళు అక్కడ దరఖాస్తును ఇచ్చుకునే అవకాశం కల్పించారు. దాంతోపాటు ఇంకా వారికి ఇతరత్ర సమస్యలు ఏమైనా ఇప్పుడు భూములకు సంబంధించి ముఖ్యంగా ధరణి పోర్టల్కి సంబంధించిన ఫిర్యాదులు ప్రజావాణిలో విపరీతంగా వస్తున్నాయి. దాంతోపాటు నిరుద్యోగ సమస్యకు సంబంధించిన దరఖాస్తులు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. వీటన్నింటి నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్న వారికి సమస్యలే అనుకోండి, వారు వ్యక్తిగతంగా అనుభవిస్తున్న సమస్యలు అనుకోండి, మొత్తానికి గ్రామానికి సంబంధించిన సమస్యలు అనుకోండి, వీటన్నింటితో పాటు రేషన్ కార్డుకు సంబంధించి కూడా గత 9.5 ఏళ్లలో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వని పరిస్థితి ఉంది. ఇప్పటికే గత ప్రభుత్వంలో రేషన్ కార్డులకు లక్షలాది మంది దరఖాస్తులు కూడా చేసుకున్నారు. అవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పుడు రేషన్ కార్డు అన్నది ప్రధానంగా ప్రజల్లో ఒక డిమాండ్ ఉన్న పరిస్థితి ఉంది. రేషన్ కార్డు ఇవ్వాలన్న దానిపైన దానికి సంబంధించి కూడా ప్రత్యేక కౌంటర్స్ ఏర్పాటు చేశారు. ఇక ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ఆధార్ కార్డు ఫోటో ఫిక్స్ చేసి తమకు తాము దేనికి అర్హులు, తాము దేనికి సంబంధించి కోరుకుంటున్నాము, ముఖ్యంగా రైతు భరోసా సంబంధించిన కోరుకున్నట్టయితే రైతు భరోసా సంబంధించి ఆ పట్టాదారు పాస్ పుస్తకాన్ని నంబర్ను నమోదు చేయడం, ఎన్ని ఎకరాలు, ఏ సర్వే నెంబరు, ఇలా పూర్తి వివరాలు ప్రతి ఫామ్లోనూ ఉన్నాయి. పూర్తిగా ఆ ఫార్మాట్ కూడా ఎవరికైతే స్థానికులకు ప్రజలకు ఫిలప్ చేయడం ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంలోనే ప్రభుత్వం ఒక ఫార్మాట్ను 5 పథకాలకు సంబంధించిన ఒక ఫామ్ను, అప్లికేషన్ ఫామ్ను ఇవ్వడం జరిగింది.
Okay
ఈ గ్రామ సభల ప్రారంభానికి ముందే ప్రతి గ్రామానికి వాటిని అధికారులు చేర్చారు. ఆ ఫిలప్ చేయడంలో కూడా ప్రజలకు ఇబ్బంది ఉండకూడదు, కొంతమంది నిరక్షరాస్యులు కూడా ఉంటారు కాబట్టి వారికి సహకరించేందుకు అంగన్వాడీ ఆశా వర్కర్స్ను కూడా అందుబాటులో ఉంచింది. అదేవిధంగా మండలానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన రెవెన్యూ అధికారులు కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి వచ్చే ప్రజలకు తమ సమస్యను చెప్పుకునేందుకు, తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు, తమకు కావాల్సిన అవసరాన్ని ప్రభుత్వాన్ని అడిగేందుకు ఈ ఫార్మాట్ మొత్తం ఈ 5 పథకాలకు సంబంధించిన ఫార్మాట్ ఉంటుంది కాబట్టి దాంట్లో క్రమబద్ధీకరణ అంటే క్రమంగా వాటిని ఎట్లా ఫిలప్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలన్న దాన్ని కూడా వాళ్ళకు గైడ్ చేయడానికి అక్కడ అధికారులు ఉంటారు.
okay
ఈ నేపథ్యంలో ప్రజలకు ఎవరికి సమస్యలు లేకుండా ఏర్పాట్లు కూడా భారీగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పటికే నిన్న సిఎస్ శాంతికుమారి అన్ని జిల్లా కలెక్టర్తో టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం, నోడల్ ఆఫీసర్స్ను నియమించడం, మొత్తానికి చూసుకుంటే ఈ ప్రజాపాలన కార్యక్రమం వేదికగా ఈ 5 గ్యారెంటీలకు దరఖాస్తులు స్వీకరణతో పాటు ప్రజల వద్దకే పరిపాలన ఉంటుందన్న ఒక మెసేజ్ తీసుకెళ్లడం జరిగింది.
okay
ఝాన్సీ.
right, thank you Kondal.